అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా మొగడంపల్లి మండల్ ధనసిరి గ్రామంలో ఉన్నామండి. మన రైతన్న మినుము పండిస్తున్నారు.
మల్లారెడ్డి మల్లారెడ్డి సార్.
మన మల్లారెడ్డి గారు మినుము పండిస్తున్నారు. ఈ మినుము చూడండి, నాలుగు ఎకరాల్లో మినుము పండిస్తున్నారు ఆయన. ఫిబ్రవరి ఇప్పుడు మనకు ఫిబ్రవరిలో కూడా నీటి తడితోటి మినుము పండిస్తున్నారు. ఏ విధంగా పండిస్తున్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీ పేరు మల్లారెడ్డి, ధనసిరి.
అవును సార్. ధనాసిరి.
ఇప్పుడు ఇది మినుము పండిస్తారు కదా, ఎన్ని ఎకరాలు ఉన్నది ఇప్పుడు?
అవును సార్.
మీరు నాలుగు ఎకరాలు వేసారు.
నాలుగు ఎకరాలు ఉంది సార్. అవును
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మినుము వేస్తారు మీరు?
సార్. మేము ఏబట్టి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు
ఎనిమిది సంవత్సరాల నుంచి కంటిన్యూ వేస్తూనే ఉంటారు.
వేస్తూనే ఉంటాం సార్.
ఇప్పుడు అందరూ వర్షాకాలం చేస్తారు మెరుగుల జూన్లో.
అవును సార్. అవును.
మీరు ఈ సీజన్లో ఎంచుకున్నారు ఎందుకు ఈ విధంగా?
అంటే ఇప్పుడు ఈ సీజన్లో ఎందుకు ఎంచుకున్నాం సార్, మనకు డ్యామేజ్ కాదు పంట, మంచిగా దిగుబడి వస్తుంది, మనకి ఇత్తనం మంచిగా ఉంటుంది, పప్పు తినడానికి మంచిగా ఉంటుంది.
పంట డ్యామేజ్ కాదు.
మనకు ఇంట్లోనే సార్ ఇదే చేలో, చేను లోపల ఆరేళ్ళ కింద ఇంట్లో ముప్పై క్వింటల్ అయింటే సార్. ఇదే ఇదే పంట నాలుగు ఎకరాలు ముప్పై క్వింటల్ అయింటే ముప్పై క్వింటల్ అంటే పోయినసారి వేసినాం నాలుగు ఎకరాల్లో.
ముప్పై ఈ నాలుగు ఎకరాల్లో.
నా పోయినసారి ఇరవై క్వింటల్ అయినాయి సార్ నాలుగు ఎకరాల చెరుకు తీసి. ఆ పోయినసారి జనవరిలో వేసింటాం సార్. జనవరి నవంబర్ ఇదే జనవరి ఫస్ట్ రోజు, ఫిబ్రవరి మార్చు, మా జనవరి ఫిబ్రవరి మార్చిలో రాసేయండి సార్.
జనవరి ఫస్ట్కి వేసారు అనమాట.
మార్చు
అంటే ఇప్పుడు ఇది మీరు ఎప్పటికీ కూడా ఏ సీజన్లో ఏ నెలలో వేసుకుంటే బాగుంటుంది?
సార్. ఇది మనము జనవరి పదిహేను తారీఖు వేసుకోవాలి సార్. చాలా మంచి పంట వస్తుంది, వేసుకోవాలి.
జనవరి జనవరి పదిహేనుకు అంటే మనకు చలి దాటిపోతుంది అన్నట్టు.
చలి దాటిపోతే పంట మంచిగా అవుతుంది.
అంటే చలికి కొంచెం ఏమైనా ఇబ్బంది.
ఈసారి ఏమైంది సార్, మనకు చేను ఖాళీ అయింది, మళ్ళీ చెరుకు దొక్కడం అన్నట్లు చెరుకు రేటు ఉంది కదా సార్. అట్లా ఇది ఏమన్నా డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు వేసిన ఇవ్వండి సార్. ఇది ఇరవై ఐదుకు వేసిన ఇది ఇరవైకి మన ఏమన్నా సార్ మన జనవరి ఐదు తారీఖు లే కంప్లీట్ అయింది.
డిసెంబర్ ఇరవై అంటే
స్ప్రింక్లర్ పెట్టినాం సార్. ఇది
అంటే స్టార్టింగ్లో మీరు పెట్టినాక స్ప్రింక్లర్ చేస్తారు.
ఈ స్ప్రింక్లర్ రెండు సార్లు పెట్టినాము. రెండు సార్లు పెట్టి మూడోసారికి ఇంకా పైపులు వేసేసుకున్నాం సార్.
డ్రిప్ పైపులు వేసారు అనమాట.
డ్రిప్ డ్రిప్ వేసినాం
డ్రిప్ పైపులు డిస్టెన్స్ ఎంత వాడారు?
సార్. ఇప్పుడు ఇది చూడండి, ఇది నాలుగు ఫీట్లు ఉన్నది సార్. ఇది పైపుకి పైపు నాలుగు ఫీట్లు వెడాలి
నాలుగు ఫీట్లు. అంటే ఈ రెండు మధ్యలో ఒక పైప్ వేసిర్రు.
ఈ రెండు మధ్యలో సార్. ఇది ఇప్పుడు ఎట్లా వేసినాం సార్ ఇది ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇది ఇది కలిసి ఈ దానికి ఒకదానికి తడిస్తాయి సార్ ఈ మధ్యలో దానికి.
రైట్. ఇప్పుడు ఈ మధ్యలో వేసారు.
అవును సార్.
దీనికి దీనికి దీనికి
దీనికి ఇచ్చి ఇక్కడికి వెళ్ళి దీనికి వస్తుంది, ఇక్కడికి వెళ్ళి దీనికి వస్తుంది సార్.
ఈ ఒక్కటేసి నాలుగుకి వస్తుంది అనమాట.
మధ్యలో ఒకదానికి కవర్ చేసుకో. అవును సార్.
అది వేస్తే ఇక్కడ నాలుగుకి వస్తుంది.
ఇది పదహారు ఇంచులు గ్యాప్ ఉందా చూడండి సార్. మనకు మధ్యలో గ్యాప్ గ్యాప్ సిస్టము మన మధ్యలో పదహారు ఇంచులు.
ఇది విత్తనం ఏది వాడిర్రు?
ఇది ఇది మహారాష్ట్ర సార్.
ఎక్కడి నుంచి తెచ్చిర్రు? ఇది
ఇది మహారాష్ట్ర నుంచి తెచ్చినాము.
మహారాష్ట్ర నుంచి తెచ్చిర్రు.
అవును.
ఎంత పడ్డది మీకు?
అప్పుడు మనకు పదివేల క్వింటల్ సార్ ఇది.
అంటే వంద రూపాయల కిలో.
అవును సార్.
వంద రూపాయల కిలో అంటే మీకు ఎకరాకి ఎంత పడుతుంది విత్తనం? మీకు పది కిలో.
పది కిలోలు పడుతుంది సార్. పది కేజీలు.
అంటే ఇప్పుడు ఏటా ఏటా తెస్తారా విత్తనం?
యాట అంటే ఎట్లా చేస్తాం సార్, ఇంట్లో ఇంట్లో వేయం సార్. ఇది ఇప్పుడు ఈ చేలు వేసినాం కదా సార్, ఈ చేలకి మళ్ళీ నాలుగు కిలోమీటర్ వేరే చేలు వేసుకుంటాం.
ఆహా, ఇక్కడ చేను మార్పిడి చేస్తారా?
చేను నీరు మార్పిడి అవుతాయని. ఇప్పుడు నాలుగు కిలోమీటర్లు పరాకు సార్.
మార్పిడి చేస్తారా?
పోయినా సార్ నాలుగు ఎకరాల్లో మీకు ఇరవై క్వింటాలు అంటున్నా చూడండి.
అవునవును.
అది ఇక్కడ సార్ ఇప్పపల్లి కాడ వేసినాం, అక్కడ పొలం ఉంది మనకు. మళ్ళీ ఈసారి తెచ్చి అక్కడికి వెళ్ళి తెచ్చుకొని ఇక్కడ వేసుకో.
ఇక్కడ వేసుకున్నారు. ఇప్పుడు ఎకరాకు మీరు ఎంత దిగుబడి చేస్తున్నారు?
ఇది వస్తుంది సార్ ఈసారి ఆరు క్వింటలు వస్తుంది సార్. ఈ పంట మన అంజారా మీద మనం చేస్తాం కదా, ఈసారి అయితే ఆరు క్వింటలు వస్తుందని మనకు కన్ఫామ్ ఉంది సార్.
అంటే
ఇది
అంటే మంచిగా అయితే ఎన్ని ఎన్ని క్వింటాల వరకు తీస్తారు మీరు?
మన్ని మంచిగా అయితే ఎనిమిది క్వింటలు వస్తుంది సార్. ఇది ఎకరాకి ఎనిమిది.
ఎనిమిది క్వింటాల వరకు. ఎనిమిది క్వింటాలు.
అవును,
అంటే ఇప్పుడు దీనికి ఈ విత్తనం ఉన్నది కదా, విత్తనం ఏ రకంగా పెట్టారు మీరు?
మన మనసులో పెట్టినాం సార్. మనం మనసులు అంటే ఇప్పుడు మనకు లేదు సార్, ఎడ్లది కాదు ట్రాక్టర్ గొర్రు.
ఎట్లా ఎడ్లతోటి, ట్రాక్టర్ తోటి?
ఇది ఆరు కొయ్యలు ఉన్నాయి సార్ మనకు.
ఆరు కొయ్యలు.
ఆరు కొయ్యలు ఉంటే ఏం చేస్తాం సార్, ఒక ఇద్దరేమో ఎరువు వేస్తాం వెనక డిఏపి, ఇద్దరేమో ఇత్తనం పెడతాం. దానికి ఒక్కదానికి ఏముంటాయి సార్, మన ఆరు కొయ్యలకు మనం మూడు కొయ్యల కొరికి మూడు కొయ్యల కొరికి ఎరబెట్టే వాళ్ళకు మూడు మూడు ఆరాయి, మళ్ళీ ఎరువు వేసే వాళ్ళకు మూడు కొరకు మూడు కొరకు సార్.
విత్తనం. అవును.
అలా నలుగురు నిలబడతాం సార్. నలుగురు నిలబడి ఇద్దరు ఎరువు ఇద్దరు ఇత్తనం
అంటే ఇట్లా సాళ్ళు పడ్డాయి అనమాట.
సాలుకుంటే పోతుంది సార్.
మళ్ళీ కలుపు ఏ రకంగా తీస్తారు మీరు?
కలుపు మందేం కొట్టలేదు సార్, మనం కలుపు తీసుకున్నాము. కలుపు తీయడానికి మనకి ఏం సార్ రెండు సార్లు తీసినాం సార్.
ఒక కలుపు తీసారా? రెండు కలుపులు తీసారు.
రెండు సార్లు తీసినాం. ఒకసారి నాలుగు వేలు, ఒకసారి నాలుగు వేలు, ఎనిమిది వేలు అయినాయి సార్ కలుపు మనకు. ఎక్కువ ఏమి ఇది కాలే, నాలుగు నాలుగు వేలు ఒకసారి
ఇప్పుడు మీకు మందులు ఏమన్నా స్ప్రే చేసిరా?
చేసినాం సార్. ఫస్ట్ ఏమో మన ఇది కొట్టింటాం సార్, క్లోరిపైరిపాసు బెంజర్.
ఆహా.
సెకండ్ ఏమున్నదంటే మన ఇది మౌనో బెంజర్ వేసినాం సార్. మళ్ళీ మూడోసారి ఏమున్నదంటే పురుగు జ్వరం మంచిగా అవుతుంది అన్నట్లు ఇది సార్ మన ఇది ఇది మన ప్రేము మన ఇది వేసినాం సార్, ఇది స్పైడ్ స్పైడ్ వేసి మూడోసారి పిచికారి చేసి మన ఎంత సార్ మనకు ఒక నాలుగు రోజులు అవుతుంది సార్.
స్ప్రే చేసి మూడు మూడు సార్లు స్ప్రే చేసారు.
మూడు సార్లు అయింది సార్.
ఇప్పుడు ఈ ప్రస్తుతం ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఈ హైట్లో పూత ఖాతా ఉన్నది.
అవును సార్, అవును
ఇప్పుడు చూడండి, పూత ఖాతా ఉన్నది.
అవును సార్.
ఇది ఎన్ని రోజుల పంట ఇప్పుడు ఇది ప్రస్తుతం?
ఇంకా నెల కావాలి సార్ ఇది ఇది సార్.
ఇప్పుడు ఎన్ని రోజులది ఇది?
ఇప్పుడు మనకు లెక్క పెట్టుకోండి సార్, ఇది జనవరి ఫస్ట్ వేసుకోండి సార్.
జనవరి ఫస్ట్.
జనవరి ఫస్ట్ ఒక నెల, జన ఫిబ్రవరి ఒక నెల, ఇది ఒక నెల, రెండు నెలల పంట సార్ ఇది.
రెండు నెలల పంట ఇప్పుడు.
అవును, రెండో నెల పంట సార్ ఇది.
ఈ టోటల్ ఎన్ని నెలల పంట వచ్చేస్తుంది చేతి?
రెండో నెల రన్నింగ్ నడిచింది. ఇంకా మనకి మూడు నెలలు వస్తుంది సార్.
మూడు నెలలు, తొంభై రోజుల పంట చేతికి వచ్చేస్తుంది.
అవును, తొంభై రోజుల్లో. ఇప్పుడు మనకి ఫిబ్రవరి ఉన్నా కదా సార్, మార్చు ఇరవై ఐదు తారీఖు రాసిన అయిపోతుంది సార్.
ఆహా, మార్చి ఇరవై ఐదుకి అయిపోతుంది, మూడు నెలలు అయిపోతుంది అనుకోండి.
మార్చి ఇరవై కానీ కొద్దిగా లేట్ అయినవి మార్చి ఫస్ట్ కానీ మూడు నెలలు కంప్లీట్ సార్ ఇది.
ఆహా. ఎరువులు ఏమేమి వేసుకున్నారు మీరు
డిఏపిని వేసినాం సార్. డిఏపి నాలుగు సంచులు వేసింటిమి, యూరియా ఒక నాలుగు సంచులు వేసినాం, సల్లి డిఏపి వేసినాం, యూరియా వేసినాం, అంతే.
స్టార్టింగ్లో పెట్టేటప్పుడు? ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో డిఏపి వేసారు, తర్వాత యూరియా, అంతే ఇక. మందులు మూడు సార్లు కొట్టారు.
మూడు సార్లు మందు కొట్టినాం సార్.
ఇప్పుడు ఇంతకు ఎకరాకు ఈ మినుము వేసుకుంటే ఎంత మనకు పెట్టుబడి వస్తుంది?
అవును, పెట్టుబడి అంటే ఇవ్వండి సార్, మనం మన ఇప్పుడు మనం నలభై కేజీలు సార్ మినిమల్ నాలుగు వేలు, మన కలుపుకు ఒక ఎనిమిది వేలు, నాలుగు నాలుగు ఎనిమిది, నాలుగు ఎనిమిది పన్నెండు, పన్నెండు డిఏపి ఒక నాలుగు సంచులు అంటే ఒక ఆరు వేలు వేసుకోండి సార్.
అవునండి. ఎనిమిది
మన యూరియా ఒక నాలుగు సంచులు, మన కళ్ళు మందు కొట్టిన గీతకి ప్రేమ గీత కొద్దిగా కాస్ట్ ఎక్కువ పడుతుంది కదా సార్. నాలుగు వేల ఐదు వందలు ఇప్పుడు వచ్చింది, ఎప్పుడు మొన్న లాస్ట్కు.
మొన్న లాస్ట్ వన్
అప్పుడు ఏమున్నాయంటే రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు.
రెండు సార్లు అయింది.
అవును సార్.
ఇంచుమించు ఒక ఇరవై ఐదు ముప్పై వేలు వస్తుందా టోటల్కు?
ముప్పై వేలు వస్తుంది సార్. ముప్ టోటల్ మనం దున్నడానికి ఒక మన ఇంటి బండ్లు ఉన్నది కాబట్టి సార్ దీనికి ఒక వంద లీటర్ నూనె కాలింది డీజిల్.
ఓకే ఓకే.
వంద లీటర్లకి మనకైతే వంద చొప్పున సార్. బయట వాళ్ళకైతే ఏమన్నా ఎదబెట్టడానికి నాలుగు వందలు పెడుతున్నాము, మనం దున్నడానికి రెండు వందలు.
ఇప్పుడు ఇది మీరు నాలుగు ఎకరాలు లెక్క చెప్తున్నారు కదా, ఎకరాకి ఎంత వస్తుంది అందాజా?
అవును సార్. అంజాలో చూడండి సార్, ఇప్పుడు అంతా దున్నింది వచ్చే ఇది వచ్చే ఒక యాభై వేలు వేసుకోండి సార్ దీన్ని.
దున్నిందో ఎకరాకు
లేదు సార్, ఎకరా కాదు, ఎకరాకు పన్నెండు వేల ఐదు వందలు, యాభై వేలు, పన్నెండు వేలు.
ఈ నాలుగు నాలుగు ఎకరాలకు యాభై వేలు అంటారు. ఎకరాకు ఒక పన్నెండు వేలు వేసుకోండి.
అవును
ఎకరాలు ఎకరా పన్నెండు వేలకు ఒక ఎకరా పెట్టుబడి వస్తుంది.
అవును సార్.
దిగుబడి ఎంత వస్తుంది మీకు?
దిగుబడి చూడండి సార్, ఇప్పుడు మన మన ఇప్పుడు మనకు ఆరు క్వింటలు వచ్చాయి అనుకోండి సార్.
ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది క్వింటాలు అంటున్నారు కదా. ఆరు
ఆరు క్వింటలు వస్తే మనకి ఇరవై నాలుగు క్వింటలు అవుతున్నాయి సార్.
టోటల్
ఇరవై నాలుగు క్వింటలు నాలుగు క్వింటలు కోసిన వాళ్ళకి ఇవ్వాలవుతుంది సార్. ఐదు క్వింటలు మనకు, ఒక క్వింటల్ వాళ్ళకి అవుతుంది కదా.
అప్పుడు
ఆరు క్వింటళ్ళకు ఇరవై క్వింటలు, ఇరవై క్వింటలు మనం ఎనిమిది వేల చొప్పున రేటు నడిచింది సార్ ఇప్పుడు మనకు ఎనిమిది వేలు.
ఇరవై క్వింటల్ ఇరవై క్వింటాలు వస్తుంది.
ఎనిమిది వేలు అంటే లెక్క వేయండి సార్ ఇప్పుడు ఎనిమిది వేలు అంటే.
ఇప్పుడు ఇరవై క్వింటాలు అంటున్నారు.
అవును సార్,
ఇరవై క్వింటాల ఎనిమిది వేలు పోయినా కానీ ఒక లక్ష అరవై వేలు, ఒక లక్ష అరవై వేలు మీకు యాభై వేలు పెట్టు పెట్టుబడి అయింది అంటున్నారు.
అవును
పెట్టుబడి అయినా కానీ మీకు ఒక లక్ష పదివేలు మిగులుతాయి మూ మూడు నెలల.
మిగులుతుంది సార్. అవును,
మళ్ళీ మీకు ఇది బలం కూడా అవుతుంది, చాలా మంచి బలం ఇది.
బలం మంచిగా అవుతుంది సార్ భూమికి. అవును
రైతన్న మల్లారెడ్డి గారు ఆ నాలుగు ఎకరాల్లో మినుము వేసుకున్నారండి, ఎండాకాలం మినుము.
అవును
ఇది మన నీటి పారుదల కింద వేసుకున్నారు. మనకు ఎకరాకు ఆరు నుంచి ఎనిమిది క్వింటాల దిగుబడి వస్తుందని చెప్తున్నారు. ఎకరాకు పన్నెండు వేల ఖర్చు వస్తుందని చెప్తున్నారు. స్టార్టింగ్లో మనకు మినుము పెట్టినప్పుడు స్ప్రింక్లర్లు పెట్టుకుంటారంట. దాని తర్వాత మనకు డ్రిప్ పైప్ వేసుకున్నారు. నాలుగు ఫీట్ల ఐదు ఫీట్ల డిస్టెన్స్ తోటి డ్రిప్ పైప్ వేసుకున్నారు. చూడండి ఇప్పుడు పూత ఖాతాకు ఉన్నది, ఇంకొక ఇళ్ళల్లో మొత్తం రాశి అవుతుందని చెప్తున్నారు. అయితే మనకు ఎకరాకు పది కేజీల విత్తనం వాడామని చెప్తున్నారు.
సార్, పదికి
మళ్ళీ వాళ్ళు మహారాష్ట్ర నుంచి విత్తనం తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ విత్తనంలో చూడండి, ఇది మనకు వర్షాకాలంలో కాదా?
అవును అయితే సార్ వేసింది సార్.
అప్పుడు కూడా అయితే ఇప్పుడు కూడా
ఇప్పుడు మనతో వన్ బై వర్షాకాలంలో వేసింది మంచిగా సార్. వర్షాకాలంలో అయితే ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు వచ్చింది సార్ ఈ పంట. ఇది చ అప్పుడు ఈ పంటను ఇప్పుడు చేసింది వేసుకోవచ్చు సార్.
అప్పుడు కూడా అప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకే ఓకే.
మీకు ఇత్తనం ఎవరికైనా కావాలంటే మీ ఇత్తనం గురించి చెప్పండి. ఇత్తనము మనకు వర్షాకాలం మనం ఇచ్చిన ఇత్తనం ఆరు క్వింటాలు వచ్చింది, ఆరు ఏడు క్వింటాలు వచ్చింది.
సరే, మీ నంబర్ ఇస్తాను, అలా డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు ఎవరైనా కాల్ చేసినప్పుడు ఇచ్చేసేయండి.
ఓకే సార్, ఓకే సార్, మంచి సార్. ఇత్తనం కావాలైతే పెడదామండి. ఇట్లా ఇత్తనం మళ్ళీ మనం దొరుకుతలేదు సార్. ఇది మహారాష్ట్ర నుంచి తెచ్చినాము.
అవును, చూడండి ఇది ఖాతా కూడా ఎట్లా ఉన్నదో.
అవును, చాలా మంచిగా ఉంటుంది. మళ్ళీ వర్షాకాలం బి వర్షం బి ఖరాబ్ కాదు సార్ ఇది. వర్షం ఇది ఉంది కదా ముళ్ళు, ఖరాబ్ కాదు వర్షాలు పడితే మళ్ళీ ఎక్కువ పెరిగేది సార్.
అవును,
ఈ పంట ఉన్నా అనుకోండి ఎనిమిది క్వింటల్ ఖచ్చితం సార్ ఇది.
ఈ రకంగా ఉంటుంది.
ఇక్కడ ఉంటే అక్కడ కొద్దిగా చిన్నగా ఉండడానికి మీకు ఐదు నుంచి ఆరు ఎందుకు చెప్తాం సార్. పంట ఎక్కువ కావాలి ఒక సగం క్వింటల్ మనకు చెప్పిన కింద తక్కువ రావద్దు.
అవునవును అవును. ఓకే సార్, ధన్యవాదాలు.
thanks sir, నమస్తే.